Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా హెవీ బిగ్ సైజులతో కేవలం ఒక నెల క్రితమే మరి రెండు కూడా రెండు రెండు పళ్ళకు వచ్చినటువంటి, అలానే ఒకటి యాభై తొమ్మిది సైజులో కాను ఒకటి యాభై ఎనిమిది సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి ఎంఎస్ నగర్ నుండి రైతు తలారి ఆంజనేయులు గారి మనవడైనటువంటి తలారి రఘు వీర గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. అలానే మరి వీటి సేద్యపు పనుల భరోసా వివరాలు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి బేటా వేసి కూడా మనకు వీడియోలో చూపించడం జరిగింది. అలానే మరి వీటి రేటు వచ్చేసి ఫ్రెండ్స్ మరి రెండు కూడా రెండు రెండు పళ్ళ కోడెలట. అలానే మరి వీటి రేటు వచ్చేసి టూ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. మంచి బండ సైజుకి వచ్చే దూడలని చెప్పారు. మన రైతు సోదరులు కానీ లేదా పశు పోషకులు కానీ నేరుగా లొకేషన్కి వెళ్తే కోడెలను కానీ కోడెల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం అయితే మాట్లాడుకోవచ్చట. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందలే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.